అందరికీ నమస్కారం. KarthikaPuranam 27వ అధ్యాయము. దూర్వాసుడు అంబరీషుని ఆశ్రయించుట. శ్రీహరి దూర్వాసుని ఎంతో ప్రేమతో చేరదీసి, ఓ దూర్వాసముని, నీవు అంబరీషుని శపించిన విధముగా ఆ 10 జన్మలు నాకు సంతోషకరమైనవే. నేను అవతారములెత్తుట కష్టము కాదు. నీవు తపశ్శాలివి, నీ మాటలకు విలువ ఇవ్వవలెను. కనుక నేను ఆ శాపములను అంగీకరించి తిని. బ్రాహ్మణుల మాట అసత్యమైనచో వారికి గౌరవం ఉండదు. ఇటు భక్తులను కాపాడుట, అటు బ్రాహ్మణుల మాట తప్పకుండా చేయుట నా కర్తవ్యము. నీవు అంబరీషుని ఇంట భుజింపక వచ్చినందులకు అతడు చింతాక్రాంతుడై బ్రాహ్మణ పరివృతుడై ప్రాయోపవేశమనర్చదెంచినాడు. ఆ కారణముగానే విష్ణుచక్రము నిన్ను బాధింప వెంటబడుతున్నది. ప్రజారక్షణమే రాజధర్మము గాని ప్రజాపీడనము కాదు కదా. ఒక బ్రాహ్మణుడు దుష్టుడైనచో వానిని జ్ఞానులగు బ్రాహ్మణులే శిక్షింపవలెను. ఒక విప్రుడు పాపి అయినా మరొక విప్రుడే దండించవలెను. ధనుర్బాణములు ధరించి ముష్కరుడై యుద్ధమునకు వచ్చిన బ్రాహ్మణుని తప్ప మరెవ్వరినీ ఎప్పుడూ దండించకూడదు. బ్రాహ్మణ యువకుని దండించుట కంటే పాతకము లేదు. విప్రుని హింసించువాడును హింసింపచేయువాడును బ్రాహ్మణ హంతకులని న్యాయశాస్త్రములు ఘోషించుచున్నవి. బ్రాహ్మణుని సిగపట్టి లాగిన వాడును, కాలితో తన్నినవాడును, విప్రద్రవ్యమును హరించువాడును, బ్రాహ్మణుని గ్రామము నుండి తరిమినవాడును, విప్రపరిత్యాగమొనరించిన వాడును బ్రహ్మహంతకుడే అగును. ఓ దూర్వాస మహర్షి, అంబరీషుడు నీ గురించి చాలా చింతాక్రాంతుడై ఉన్నాడు. తపశ్శాలియు విప్రోత్తముడును అగు దూర్వాసుడు నా మూలమున ప్రాణ సంకటం పొందుచున్నాడే అని బాధపడుచున్నాడు. నీ కష్టం ఎట్లు తొలగునా అని చింతించుచున్నాడు. నా వలన కదా సుదర్శనము మహాముని వెంటబడినది. ప్రజారక్షణకు ప్రాణములనైనను ఇచ్చుటకు సిద్ధము కావలసిన రాజునగు నేను బ్రాహ్మణోపద్రవమునకు కారణమైతిని. తానే స్వయముగా బ్రాహ్మణుని చంపినను, తన కారణమున బ్రాహ్మణుడు చంపబడినను, ఇతరులచే చంపించినను బ్రహ్మహత్యా పాతకం సంభవించునని ధర్మశాస్త్రములు చెప్పుచున్నవి. దూర్వాస మహర్షికి నా మూలమున ప్రాణహానికరమైన నా కష్టము కలిగినది కనుక నేను బ్రాహ్మణ హంతకుడని కావలసి వచ్చుచున్నది. అయ్యో, నేను బ్రాహ్మణ హంతకుడనైతేనే అని అంబరీషుడు విచారించుచున్నాడు. అనేక విధముల పరితాపం పొందుచున్నాడు. కనుక ఓ మహర్షి, నీవు వేగమే అంబరీషుని కడకేగుము. అందువలన మీ ఉభయులకు శాంతి లభించును అని విష్ణువు దూర్వాసునకు నచ్చజెప్పి అంబరీషుని వద్దకు పంపెను.
శ్రీమన్నారాయణుని మాటలు ఆలకించి దూర్వాసుడు స్వామికి అనేకసార్లు నమస్కారం చేసి సుదర్శనాయుధము తరుముకొనుచుండగా బ్రాహ్మణులతో పరివేష్టింపబడి ఉన్న అంబరీషుని దగ్గరకు చేరుకున్నాడు. ఆ విధంగా బ్రాహ్మణులందరితో కూడి ఉన్న అంబరీషుడు కోటి సూర్య సమాన తేజంతో వెలుగుతూ తన వద్దకు వచ్చిన దూర్వాస మునీంద్రుల వారిని చూసి ఎదురు వెళ్ళి నమస్కరించాడు. అతనిని తరుముతూ వచ్చిన విష్ణు చక్రాన్ని చూసి, ఓ సుదర్శనమా, అర్హులై ఉన్న ఈ మునీంద్రుల వారు చంపదగిన వారు కాదు. ఈ మునీంద్రుల వారు గొప్ప తపోధనులు. అతనిలో ఉన్న తప్పులను మన్నించి అతనిని రక్షింపుము. ఆర్తుడగు వానిని చంపటం అన్యాయం కదా. కనుక ఓ సుదర్శనమా, మిక్కిలి క్రౌర్యంతో అతనిని చంపవద్దు. దయచేసి రక్షింపమనే నన్నును శరణాగతుడైన మునిని కాపాడుము అంటూ దూర్వాస మునీంద్రుని కౌగిలించుకొని ఆ తర్వాత దూర్వాస మునిని తన మరుగున దాచిపెట్టి అరిదిగులు వదిలిపెట్టి, అరిదిగులు అంటే శత్రుభయాన్ని వదిలిపెట్టి ఆ సుదర్శనాయుధానికి ఎదురుగా నిలబడెను. ఆ విధంగా అంబరీషుడు ఇసుమంతైనను ప్రాణభయం లేక చక్రాయుధానికి ఎదురు నిలబడి ఆ ఆయుధాన్ని చూచి తన మనోగత భావాన్ని వివరించసాగాడు. ఆ చక్రాయుధాన్ని అంబరీషుడు ఏ విధంగా ఎదుర్కొన్నాడో, ఏ విధంగా ప్రార్థించాడో 28వ అధ్యాయంలో తెలుసుకుందాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి సప్తవింశోధ్యాయము అంటే 27వ అధ్యాయము సమాప్తం.